సో పని చేయని వాడు భోజనానికి అనర్హుడని ఎందుకన్నారంటే, ఆనాటి కాలంలో తెస్సలోనికా సంఘంలో కొందరు వ్యక్తులు ఏం చేశారంటే, ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి మనం కష్టపడి డబ్బులు సంపాదించి దాచుకోవడంలో ఉపయోగం లేదు, కాబట్టి ఉన్న డబ్బును అవు చేద్దాం, ఉన్న డబ్బును ఎంజాయ్ చేద్దాం, మనం మళ్ళా పని చేయ అవసరం లేదు, ఎందుకంటే ఎంత కష్టపడి మనం చనిపోతాం కదా, ప్రభు రాకడ రేపో మాపో వచ్చే వారమో వచ్చే నెలలో ప్రభు రాకడ వస్తుంది, కాబట్టి మనం ఎంత డబ్బు సంపాదించుకున్నా ఏముంది, ఉన్న డబ్బును ఎంజాయ్ చేద్దాం, let us relax, enjoy చేద్దామని క్రమబద్ధత లేకుండా విచ్చలవిడిగా సమయాన్ని కాలయాపన చేస్తూ, సమయాన్ని వృధా చేస్తూ విచ్చలవిడిగా కొందరు సంఘస్థులు తమ జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. పౌలు గారు ఇక్కడ చక్కగా రాశారు వాక్యంలో. పౌలు గారు తెసలోనికా ప్రజలకు రాసిన 2వ లేఖ 3వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, మీలో కొందరు సోమరిపోతులుగా ఉన్నారని, వారికి ఇతరుల వ్యవహారాలలో తలదూర్చుట తప్ప వేరే పని లేదని మేము వినుచున్నాము. ఏంటంటే సోమరపోతుతనం, పని పాట లేకుండా విచ్చలవిడిగా తిరగటం, సోమరపోతులుగా ఉన్నారని ఇతరుల వ్యవహారంలో తలదూర్చడం. ఇప్పుడు మనకు చేసే పని లేనప్పుడు మనం ఏం చేస్తాం? వేరే వాళ్ళ వ్యవహారాలలో తలదూరుస్తూ ఉంటాం. పౌలు గారు చెప్తున్నారు, క్రమబద్ధమైన జీవితము గడపవలెనని, జీవనోపాధికై కష్టపడి పని చెయ్యవలెనని యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని శాసిస్తున్నాం. We are commanding you, we are ordering you in the name of the Lord. ఏంటంట? కష్టపడి పని చేయాలి, శ్రమించాలి, క్రమబద్ధమైన జీవితాన్ని గడుపుతూ జీవనోపాధికై కష్టపడి పని చెయ్యాలి అని పౌలు గారు తెసలోనిక సంఘానికి రాస్తూ ఉన్నారు. కనుక మన పని మనం చేసుకోవాలి, ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చరాదు, మన పని మనం చేసుకోవాలి. కూసే గాడిదెళ్ళి మేసే గాడిదని చెరచింది అని తెలుగులో మనకు ఒక సామెత ఉంది. మన పని మనం చేసుకోవాలి, వేరే వాళ్ళ వ్యవహారాలలో తలదూర్చకూడదు. తర్వాత డిసిప్లిన్డ్ లైఫ్, క్రమబద్ధమైన జీవితాన్ని గడపాలి అని యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అని పౌలు గారు చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ రోజున ఇవి చాలా గుర్తుపెట్టుకోండి. నేను నా జీవితంలో సోమరిపోతుగా ఉంటున్నానా లేక కష్టపడి పనిచేస్తున్నానా? నెంబర్ 1. రెండోది, నేను క్రమబద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నానా? Am I living a disciplined life? నా లైఫ్లో, నా జీవితంలో ఒక క్రమబద్ధత, ఒక క్రమశిక్షణ అనేది నా జీవితంలో ఉంటుందా లేదా? మూడోది, నేను అనవసరంగా ఇతరుల వ్యవహారాల్లో తలదూరుస్తున్నానా? Am I interfering unnecessarily in others business?
We have to question ourselves, dear friends. So these three questions. Do I live an orderly life with discipline? Do I work hard in my life? Or am I wasting time? Number three, am I unnecessarily interfering in others' businesses without doing my own business entrusted to me by God or to the given by the community or the family? We have to make these reflections. So dear, let us work hard, work hard, work hard and earn our livelihood. Let us work hard and earn our livelihood. Let us not depend on others unnecessarily. We should have self-dignity, self-respect. కష్టపడి మనం పని చేసుకోవాలి. మన కష్టం మీద మనం ఆధారపడాలి, ఇతరుల మీద ఆధారపడకూడదు. జీవనోపాధికై కష్టపడాలి, పని చేయాలి. చిన్న పను పెద్ద పను. You should have dignity of labour. ఏ పనైనా పర్వాలేదు, పెద్ద పని చిన్న పని అని ఏం లేదు. ఎవరు చేయగలిగిన పని వారు చేయాలి. పనుల్లో ఎక్కువ తక్కువ ఏం లేదండి. అందరి పని, భర్త చేసే పని భార్య చేయలేడు, భార్య చేసే పని భర్త చేయలేడు. కొంతమంది భార్యలు పాపం బయటికి వెళ్ళి పని చేయలేకపోవచ్చు, కానీ వారు ఉదయం నుండి సాయంత్రం దాకా ఇంట్లో చాలా పని చేస్తూ ఉంటారు. ఆ పని కూడా గ్రేటే. కాబట్టి ప్రియ సహోదరులారా, పౌలు గారు చెప్పినట్లుగా మన పని మనం చేసుకుందాం, కష్టపడదాం, క్రమబద్ధమైన జీవితాన్ని జీవిద్దాం, డిసిప్లిన్డ్ లైఫ్. తర్వాత అనవసరంగా ఇతరుల వ్యవహారాలలో మనం తలదూర్చకూడదు. కాబట్టి ఈ విషయాలను ధ్యానం చేసుకుంటూ let us try to live a disciplined and good life. Let us avoid laziness. Let us work hard and glorify the Lord in our life. దేవుణ్ణి మహిమపరుద్దాం, కష్టపడదాం, శ్రమిద్దాం, బద్ధకాన్ని వదిలిపెడదాం, దైవరాజ్య వ్యాప్తి కొరకై పాటుపడదాం. దేవుడు మనందరినీ కాచి కాపాడుదురుగాక. ఆమేన్.